మనకి గుంటూరు నుంచి రాజధాని అమరావతి వెళ్ళే రోడ్డుకి లెఫ్ట్ సైడ్న కిలోమీటర్లు లోపలికి వెళ్తే పడమర వైపుకి లామ్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి బ్యాక్ సైడ్ వందలింకుల డొంక అంటారు. అది గుంటూరు నుంచి అడవితక్కెళ్ళపాడు నుంచి గోరంట్ల నుంచి రెండు రోడ్లు ఈ రోడ్డుకు వస్తాయి. ఇటు వెళ్ళి లాములో మెయిన్ రోడ్డు ఎక్కుద్ది. ఈ మధ్యలో వెంచర్స్ ఉన్నాయి. 15,000 నుంచి 25,000 దాకా. ఉడా అప్రూవల్ అయితే 25,000, ప్రైవేట్ అయితే 15,000, 14,000 అలా ఉన్నాయి. మనకి అగ్రికల్చర్ యూనివర్సిటీ దగ్గర రాజధాని అమరావతి వెళ్ళటానికి మన గుంటూరు నుంచి మెయిన్ రోడ్డు అన్నమాట. ఆ రోడ్డు నుంచి ఇది కిలోమీటరు లెఫ్ట్ సైడ్ పడమరకు ఉంటుంది. ఇటు ఏమన్నా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు మంచిగా టౌన్కి దగ్గర 2 కిలోమీటర్లు గుంటూరు, అమరావతి రోడ్డు అయితే కిలోమీటర్. ఈ ల్యాండ్స్ మొత్తం అన్ని వెంచర్సే. మీకు ఫ్యూచర్లో కలిసిపోద్ది. ఇటు రాజధాని, ఇటు అమరావతి రోడ్డు, గుంటూరు కలిసిపోద్ది. అది అగ్రికల్చర్ యూనివర్సిటీ. అది లాం ఫారంలో మీకు చాలా బాగుంటుంది. ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే మీరు మా నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా ఉండంగా ఉండంగా అన్నీ పెరిగిపోతాయి. ఆ ఏరియా మొత్తం 50,000 అయినా ఆశ్చర్యపోవసరం లేదు. అక్కడి నుంచి మీకు గొల్లవారిపాలెం, ఫణిదరం, దామరపల్లి మీదుగా పొన్నికల్లు వెళ్ళి మళ్ళీ తాటికొండ అడ్డ రోడ్డు కలిసిద్ది. ఆ రోడ్డు ఇంక మీకు బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటానికి బాగుంటుంది. ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఆడ హౌసింగ్ కూడా కడటానికి రెడీ చేస్తున్నారు. ఆ రోడ్డు వేస్తున్నారు, పెద్ద రోడ్డు. వందలింకుల డొంకని రోడ్డు చేస్తున్నారు. ఆ రోడ్డు పెద్ద రోడ్డు అది, వందలింకుల డొంక. విల్లాస్ కడటానికి వాళ్ళు అన్నీ రెడీ చేస్తున్నారు. మీకు కావాలంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. ఆ ఏరియా కానీ ఇంకా బయటకు వెళ్ళే కొద్దిగా రేట్లు మీకు అనుకూలమైన రేట్లకే ఉన్నాయి. పొలాలు, ఫ్లాట్స్ అవి ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఒక 2-3 సంవత్సరాలకే.